అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ముగ్గు మీద పసుపు కుంకుమలు వేస్తే ఇంట్లో డబ్బు కష్టాలు వస్తాయి. ఇక లక్ష్మీదేవికి కూడా కోపం వస్తుందన్నమాట. మనందరము చాలామంది చేసే తప్పులు ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. ముగ్గు అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. ఇక ఇంటి ముందు ముగ్గు ఉంటే ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తులు రాకుండా ఉంటాయి. అలానే మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్లకుండా ఇంట్లోనే స్థిర నివాసం ఉంటుంది. ఇక ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే సంపదకు దేవతైన లక్ష్మీదేవిని ఇంట్లో అడుగు పెడుతుందని నమ్మకం. మన ఇంటి ముందు ముగ్గు ఉంటే దైవశక్తులు ఇంట్లోకి ఆకర్షిస్తాయి. ఇక ఇంటి ముందు ఎక్కువగా చుక్కల ముగ్గులు వేసుకోవాలి. ఈ ముగ్గులు మన ఇంటికి యంత్రాలుగా పనిచేస్తాయి. ఎలాంటి దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటాయి. ఇక మనలో చాలామంది రాత్రి సమయంలో ముగ్గులు వేస్తారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఆ సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ ముగ్గులు వేయకండి. రాత్రి వేసే ముగ్గులు మీ ఇంట్లోకి దుష్టశక్తులను ఆవహిస్తాయి. దీనివల్ల ఇంట్లో ఉన్న పిల్లలకు కీడు జరుగుతుంది, డబ్బు కష్టాలు ఎదురవుతాయి. ఇక సాధారణంగా ఏదైనా పండగ వచ్చినప్పుడు అలానే శుక్రవారం రోజున ఇంటి ముందు ముగ్గు వేసి దాని మీద పసుపు కుంకుమలు వేస్తూ ఉంటారు. వాస్తవానికి పసుపు కుంకుమలు అలా చల్లకూడదని అందరూ అంటూ ఉంటారు. ఎందుకంటే పసుపు కుంకుమలంటే లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. కాబట్టి ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసినప్పుడు పొరపాటున గనక మనం ఆ పసుపు కొమ్మలు ఆ పసుపు కుంకుమలను ఇక ఆ ముగ్గును తొక్కితే లక్ష్మీదేవి కోపం వస్తుందట. ఇక దీనివల్ల ఇంట్లో ఎప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. ఎంత సంపాదించినా సరే డబ్బు మొత్తం నీరులా ఖర్చయిపోతుంది. కటిక పేదరికం అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు వేసే ముగ్గు పైన పసుపు కుంకుమలు వేయకండి. ఒకవేళ వేస్తే మాత్రం తొక్కకుండా జాగ్రత్త పడాలి. లేదంటే మీ ఇంటికి కష్టాలు ప్రారంభమైనట్టే అని తెలుసుకోండి. ఇక ఇంటి ముందు వేసే ముగ్గులు ఐదు చుక్కల ముగ్గులు లేదా ఏడు చుక్కలు వేస్తే చాలా మంచిది. శుక్రవారం మాత్రం ఖచ్చితంగా అష్టదళ ముగ్గును వేసి ముగ్గులో గులాబీ రేకులను వేయండి. ఇక నక్షత్ర ఆకారంలో ఉండే ముగ్గులు ఇంటి ముందు అస్సలు వేయకూడదు. ఇలాంటి ముగ్గులు భూత ప్రేత పిశాచాల్ని ఇంట్లోకి అడుగు పెడతాయి. ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల్లోపే ఇంటి ముందు ముగ్గు వేసేయాలి. ఇలాంటి ఇళ్లల్లో మాత్రమే ఎప్పుడూ లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది. ఇక చాలామంది ఇంటి ముందు శుభ్రం చేసిన తరువాత తడిగా ఉన్నప్పుడు ముగ్గులు వేయరు. కానీ తడి నేలపైనే ముగ్గులు వేయాలి, గుర్తుపెట్టుకోండి. పొడి బారిన నేలపై ముగ్గులు వేస్తే ఇంట్లో కష్టాలు ఏర్పడతాయి.
ఇక ముగ్గు వేసి దానిపై నాలుగు వైపులా ఖచ్చితంగా రెండేసి అడ్డగీతలు గీయాలి. ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు మీ పూజ గది ముందు ముగ్గు వేసి పూజను ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసే పూజకు రెట్టింపు ఫలితం ఉంటుంది. అసలు ముగ్గు అంటేనే Lakshmi స్వరూపం కాబట్టి పొరపాటును కూడా ముగ్గును తొక్కకూడదు. ముగ్గును తొక్కితే ఎన్నో కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. ఇక ప్రతిరోజు ముగ్గులు వేయడం కుదరని వాళ్ళు కనీసం ఒక్క శుక్రవారం రోజైనా సరే మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గు వేసుకోండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉండిపోతుంది. ఇక శుక్రవారం మహాలక్ష్మీదేవి మన ఇంట్లోకి ముంగిట్లోకి వస్తుందని చెబుతుంటారు. కాబట్టి లక్ష్మీదేవి వచ్చే సమయంలో మనం గుమ్మం ముందు ఎంత అందంగా ఉంచుకుంటే అంత ఐశ్వర్యం మన ఇంట్లోకి వస్తుంది. ఇక చాక్ పీసులతో మాత్రం అస్సలు ముగ్గు వేయొద్దు. ఇలా వేసినట్లయితే మీకు ఎలాంటి ప్రయోజనము ఉండదు. ఉదయాన్నే ఇంటి ముందు కల్లాపి చల్లుకొని ముగ్గు వేస్తే ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి కొలువు తీరుతుంది. కానీ అసలు ఇప్పటి సమాజంలో అందరూ పట్టణాల్లోనే ఉండడం వల్ల కల్లాపి చల్లుకోవడానికి అస్సలు వీలు వీలు ఉండడం లేదు. అలా కుదరని వాళ్ళు కనీసం ఇంటి ముందు పసుపు నీళ్ళతో శుభ్రం చేసుకుని ముగ్గు వేసుకుంటే చాలా మంచిది. వారంలో ఒక్కసారి అయినా సరే మీ దగ్గరలో ఉన్న గుడిలో ముగ్గులు వేస్తే ఇంటికి రాజయోగం కలుగుతుంది. ఇక దేవాలయాల్లో ముగ్గు వేసే స్త్రీలకు ఏడు జన్మల వరకు వైదవ్యం రాదని, ఎల్లప్పుడూ దీర్ఘ సుమంగళిగానే ఉంటారని పురాణాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి ముగ్గు ఎప్పుడు వేయాలి, ఎలా వేయాలి, ఏ సమయంలో వేయాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోతో క్లారిటీగా తెలుసుకుందాం కదండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. Thanks for watching friends.